జరిగింది. ఆ తర్వాత గడిచిన మూడు సంవత్సరాలుగా ఇదే ఇదే ప్రాంగణంలో గడిచిన రెండు సంవత్సరాలు మండు వేసవిలో అనేక మంది అనేక మంది దాహార్తిని తీర్చే విధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశాము. గడిచిన సంవత్సరం శివాలయం దగ్గర కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంగణం ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. అలాంటి ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది గౌరవ న్యాయమూర్తి చేతుల మీదుగా గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఈ ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది. మూడు విడతలుగా మొక్కలు నాటే కార్యక్రమం, నరసన్నపేట ప్రముఖ వైద్యులతో ఒకసారి, రిటైర్డ్ ఎంప్లాయీస్తో ఒకసారి, జడ్జి గారితో ఒకసారి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంతేకాదు, గడిచిన సంవత్సరం ముప్పై మంది వ్యాధిగ్రస్తులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు ఎనభై మంది పేదవారికి, వ్యాధిగ్రస్తులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం పన్నెండు మంది దాతల సహాయ సహకారాలతో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే కాదు, నరసన్నపేట పోలీసు వారి సహకారంతో అనాథ అనాథ శవం దహన సంస్కార కార్యక్రమం కూడా మనం చేపట్టామని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అదే అదేవిధంగా మా అమ్మా నాన్నగారు అయినటువంటి కీర్తిశేషులు మార్పు ఈశ్వరరావు ఈశ్వరరావు జ్ఞాపకార్థం పాత బస్టాండ్ శివాలయంలో శివాలయం అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా నవగ్రహ మండపం నిర్మించడం జరిగింది. ఆ మండపంలో ఆ ప్రతిష్ఠ రోజు సుమారు ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ దాతృత్వ భావంతో చేయడం జరుగుతుంది. మా అమ్మా నాన్నల జ్ఞాపకార్థం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరానగర్లో ఇరవై మంది దాతల సహకారంతో కూర్మ గ్రామం హరే రామ హరే కృష్ణ భక్తులతో పదిహేను వందల మంది భక్తుల సమక్షంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అదేవిధంగా రెండు సంవత్సరాలుగా శీతాకాలంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా నరసన్నపేట మారుతీనగర్ వైఎస్ఆర్ జంక్షన్ వద్ద, హాస్పిటల్ రోడ్డు వద్ద, ఇందిరానగర్, గాంధీనగర్లో ప్రజల ఇబ్బందిని గుర్తించి గుంతలు పడిన రోడ్లను అందరి సహకారంతో పూడ్చడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతే అదే కాకుండా పద్మావతి కాలేజీలో చదువుతున్న కొండక శరణ్దీప్ అనే పేద విద్యార్థి బోన్ క్యాన్సర్ గురై బాధపడితే దాత సహకారంతో రెండు లక్షల రూపాయలు దాటి కలెక్షన్ చేసి వారికి ఇవ్వడం జరిగింది. దురదృష్టం ఆ అబ్బాయి మనకు దక్కలేదు. అంతేకాకుండా చాలా కార్యక్రమాలు మీ అందరి ప్రేమతో, ఆదరణతో, అభిమానంతో, సహాయ సహకారాలతో, మీరు నా మీద ఉంచిన నమ్మకంతో మరిన్ని కార్యక్రమాలు చేపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఈశ్వర్ చారిటబుల్ ట్రస్ట్ను మేడం గారు ప్రారంభించారు. వాళ్ళ గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు లేకుండా ఈ ట్రస్ట్ను తీసుకెళ్తానని చెప్పి మీ అందరికీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేను సందర్భ పంపిణీ కార్యక్రమం ఈ గాంధీ గారి విగ్రహం వద్ద ఈ రోజు గౌరవ న్యాయమూర్తి హరిప్రియ మేడం గారి చేతుల మీదుగా మరియు పద్మావతి డాక్టర్ పద్మావతి మేడం గారి చేతుల మీదుగా ఈరోజు ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని అభిమానించే పేదలకు సాయం చేసి చెయ్యాలనే సంకల్పం ఉండే ఎంతో మంది వ్యక్తుల మధ్యన ఈ రోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఎనభై మంది పేదలకు నిత్యావసర వస్తువులు వాళ్ళు ఆనందపడే రీతిలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరికి కూడా ఈ రోజు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈశ్వరరావు ఈశ్వరమ్మ గారి పేరు మీదుగా ఈ రోజు ఈశ్వర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది గౌరవ న్యాయమూర్తి గారి చేతుల మీదుగా ఈ రోజు అంకురార్పణ జరిగింది. ఈ ఈ ట్రస్ట్ లో మరెన్నో కార్యక్రమాలు మీ అందరి నమ్మకాలతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి ఆదరణతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి సహాయ సహకారాలతో మరిన్ని కార్యక్రమాలు నిస్వార్థంగా చేయడానికి మేము ముందుంటామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. గడిచిన నాలుగు సంవత్సరాలుగా అనేక అనేక సేవా కార్యక్రమాలు ఏ తాలు ఏ స్వార్థం ఆలోచించకుండా అనేక సేవా కార్యక్రమాలు నరసన్నపేటలో చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మాతో అవి మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా వెనకాల వస్తాయి, మాతో వస్తాయి. మేము సంపాదించిన ఆస్తుల కంటే ఈ రోజు మేము చేసిన కార్యక్రమాలే మాతో పై వస్తాయని చెప్పేసి బలంగా నేను నమ్ముతున్నాను. ఆ దిశగా అందరం అడుగులు వేయాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాల్లో కరోనా సమయంలో నలభై ఐదు రోజులు నిరంతరం సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది వరకు నరసన్నపేట ఊరు మొత్తం తిరుగుతూ ఎక్కడైతే గోవులు ఉంటే అక్కడ ఒక ప్రత్యేక వాహనంలో దాన పెట్టే కార్యక్రమాన్ని అందరి సభ్యుల సహకారంతో చేయడం జరిగింది. దాని తర్వాత పద్దెనిమిది నెలల పాటు నెలకి ముప్పై వేలు చొప్పున వంద మంది దాతల నుంచి డబ్బులు సేకరించి ఆ దానాను చిలుకూరు బాలాజీ గోశాలకు పంపించడం జరిగింది. ఆ తర్వాత గడిచిన మూడు సంవత్సరాలుగా ఇదే ఇదే ప్రాంగణంలో గడిచిన రెండు సంవత్సరాలు మండు వేసవిలో అనేక మంది అనేక మంది దాహార్తిని తీర్చే విధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశాము. గడిచిన సంవత్సరం శివాలయం దగ్గర కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంగణం ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. అలాంటి ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది గౌరవ న్యాయమూర్తి చేతుల మీదుగా గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఈ ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కూర్చోడానికి బెంచీలు ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది. మూడు విడతగా మొక్కలు నాటే కార్యక్రమం నరసన్నపేట ప్రముఖ వైద్యులతో ఒకసారి, రిటైర్డ్ ఎంప్లాయీస్తో ఒకసారి, జడ్జి గారితో ఒకసారి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంతేకాదు, గడిచిన సంవత్సరం ముప్పై మంది వ్యాధిగ్రస్తులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు ఎనభై పేదవారికి వ్యాధిగ్రస్తులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం పన్నెండు మంది దాతల సహాయ సహకారాలు నరసన్నపేట అనాథ అనాథ శవం దహన సంస్కార కార్యక్రమం కూడా మనం చేపట్టామని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అదే అదేవిధంగా మా అమ్మగారైనటువంటి ఈశ్వర ఈశ్వరమాపదం పాత బస్టాండ్ శివాలయం శివాలయం జరిగింది. మండపంలో ప్రతిష్ఠ రోజు సుమారు ఆరు వేల మందికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. చేయడం జరుగుతుంది. మా అమ్మ నాన్న జ్ఞాపకం చేయడం జరుగుతుంది. కోరగ్రామం హరే రామ హరే కృష్ణ భక్తులతో పదిహేను వందల మంది భక్తుల సమక్షంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అదేవిధంగా రెండు సంవత్సరాలుగా శీతాకాలంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.